నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to sukanya's garden అండి. ఈ మొక్కలు అయితే భద్రంగా ప్యాకింగ్ చేసుకొని అయితే కారు మీద అయితే ఎక్కిచ్చేస్తున్నాను. ఇవి ఎక్కడ కొన్నాను ఏంటి అనేది మీకైతే సర్ప్రైజ్ అండి, చెప్తా ఉంటాను, చూస్తూ ఉండండి. ఇది ఏ రకాలు, ఏ వెరైటీ మందారాలు, అసలు చాలా భలే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇవైతే శ్రీ వెంకటరమణ నర్సరీ అండి, దివిలి దగ్గర రాజోలు సామర్లకోట అండి. కారులో అలా అలా వెళ్తూ ఉంటే నర్సరీని చూసి ఆ మందారాల ఫ్లవర్స్ని చూసి అయితే ఆగిపోయానండి. అంత చక్కగా అదే నారులు వేసారనమాట. బంతి, వంగ, టమాటా, మిర్చి, పుదీనా, రకరకాల నార్లు ఆ చక్క నేలలోనే వేసారండి. గులాబీ చెట్లు అసలు అప్పుడే లోడ్ వచ్చిందండి. మందారాలు అయితేనండి చాలా అసలు వెరైటీ వెరైటీగా ఉన్నాయి. బుషీగా పెద్ద సైజు మందారాలండి. అయితే ఎంతండి ఈ బ్యాగ్ అని అంటే హండ్రెడ్ రూపీస్ అయితే చెప్పారు. అదేంటండి హండ్రెడ్ రూపీస్, మా విజయవాడలోనే మాకు తక్కువగా ఇస్తున్నారంటే, ఇది వెరైటీ వచ్చేసి కేరళ మందారం. చాలా పెద్దగా పూస్తుందండి. చెట్టు కూడా చాలా పెద్దగా అవుద్ది. చెట్టు నిండా బుషీగా మొగ్గలు వస్తాయి. కేరళ రకం అని అయితే చెప్పారు. అయితే ఏ రకమైనా సరే మనకి తగ్గించాలి కదండి, ఎక్కడైనా డిస్కౌంట్ కావాలి కదా. నేనైతే ఇక అలా అడగ్గా పాపం తగ్గించారు. అలాగే నారులు కూడానండి చాలా రూపాయి ఎంతో రెండు రూపాయలు ఎన్నో తీసుకున్నాడండి. ఒక పది రూపాయలకి ఒక ఇరవై రూపాయలకి అయితే అంత కట్ట కట్ట ఇచ్చేసారనమాట. ఇక వంగ అయితే తీసుకోలేదండి, నా దగ్గర ఉందని. ఇంకా నాకు నచ్చిన మందారాలు, అలాగే కలర్స్ కలర్స్ మందారాలు, గులాబీలు అయితే తీసుకున్నాను. ఇంతకీ బ్యాగ్ ఎంతకి ఇచ్చారనే కదండి మీ డౌట్. అంత పెద్ద size bag, colourful flowers, different అండి, అసలు భలే వెరైటీగా ఉన్నాయి. మనకైతే అరవై రూపాయలు పడిందండి బ్యాగ్. కేరళ మందారం చాలా బాగున్నాయి మొగ్గలతో. అసలు ఇంకా నాకైతే అసలు ఆనందం పట్టలేక ఒక నాలుగు ఐదు రకాలైతే తీసేసుకున్నానండి. చక్కగా తీసేసుకొని వాటిని గుర్తుగా మీ దివిలి రాజోలండి వీళ్ళది, అక్కడ నర్సరీ అనమాట. అలా రోడ్డు మీద వెళ్తూ ఉంటే చూసి ఆగిపోయి నచ్చిన మొక్కలన్నీ కొనేసానండి. ఏంటోనండి కొంటా ఉంటాను, ఎక్కడ పెడతానో తెలియదు, సరిపోతూ ఉంటుంది, గుర్తుంటుందని అయితే తీసుకున్నాను అనమాట. ఆయన చెప్పింది ఏంటంటే మందారాలు కానీ గులాబీలు కానీ పెస్ట్ వస్తే ఆవు మూత్రము పిచికారీ చేయండి అమ్మ చాలు, ఇంకేం అవసరం లేదు, వాటికే ఆ స్మెల్కి అనేది మిల్లీ బగ్ అనేది రాదంటే ఈ చిట్కా అయితే మాకు తెలుసండి అన్నాను. నవ్వుకున్నారు. చూస్తున్నారు కదా ఎంత అందంగా కలర్ఫుల్గా ఉన్నాయో, అంత రీజనబుల్గా అయితే ఇచ్చేసారండి. గులాబీలు ఒక యాభై రూపాయలు, ఇదైతే ఒక అరవై రూపాయలు. ఇక అలాగైతే తీసేసుకొని బ్యాగ్ కవర్ని పట్టుకుని అయితే వచ్చేసాను. అయితే ఇంకా చాలా రకరకాలు ఉన్నాయండి గులాబీలు, కానీ మనకైతే టైం ఎక్కడికి వెళ్ళినా హడా హడావుడి మేళమేనండి నాది. అన్నీ చూపించడానికి అయితే కుదరదు. అయితే నాకు నచ్చిన మా ఫ్రెండ్స్ అంత సర్కిల్ అంతా తీసుకున్నారనమాట, తలా ఒక మొక్క. ఇంకా ఎవరైనా కావాలి అనుకుంటే ఆ దారిన వెళ్ళే వాళ్ళైతే తీసుకుంటారు. అయితే మేము విజయవాడ అని చెప్పి అయితే అంకుల్ గారు ఆ మొక్క అయితే నాకు ఫ్రీగా ఇచ్చారండి. చాలా బాగుంది కదా. నాకైతే అన్ని మొక్కలు కొన్న ఆనందంగా, ఫ్రీగా ఇచ్చిన మొక్కలనే ఆనందంగా. అలాగే విజయవాడ వాళ్ళమని అమ్మ తలా ఒక పువ్వు పెట్టుకోండి అని పువ్వులు కూడా కటింగ్ చేసి అయితే ఇచ్చారండి. విజయవాడ వాళ్ళు ఎక్కువ వచ్చి కొంటా ఉంటారండి. ఈ విధంగా నాకు నచ్చిన మందారాలు కానీ గులాబీలు కానీ అయితే తీసేసుకొని బయటకు వస్తే ఆయన నేను మొయ్యలేవని అని ఆ అంకుల్ గారే అయితే జాగ్రత్తగా కారు దగ్గరికి అయితే తీసుకొచ్చారండి. అయితే కారు అయితే కరెక్ట్గా అందరం సరిపోయాం, మొక్కలు ఎక్కడ పెట్టాలో అర్థం కాదు. పాపం మా కారు డ్రైవర్ గారు కూడా చాలా మంచి అతనండి. ఆయన కూడా చాలా సపోర్ట్ చేశారనమాట. ఎక్కడ పెడదాం ఏంటనుకుని ఆయన చక్కగా అలాగ ప్యాక్ చేసేసి మొక్క అనేది ఎక్కడ డిస్టర్బెన్స్ కాకుండా ఇబ్బంది లేకుండా నీట్గా సదిరేసి అలాగా చుట్టూతో అయితే ప్యాక్ చేశారండి. నాకైతే ఎక్కడ పువ్వు రాలిపోద్దని ఎక్కడ ఇది అయిద్దని భయం వేసింది, కానీ జాగ్రత్తగా అలాగా కారు మీద అయితే పెట్టేశారండి. ఈ మొక్కలన్నీ రిపోర్ట్ చేసుకున్న తర్వాత అయితే మీకు చూపిస్తానండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden.